ఏంటమ్మా నువ్వు ఎన్నో క్లాసు?
ఫోర్త్.
ఫోర్త్.
ఏండి
ఈవిడికి మీరంటే చాలా ఇష్టం అండి.
నీ పేరేంటమ్మా? ఏమవుతావు?
సీఎం.
సీఎం అవుతావు. నా కుర్చీకి ఎసురు పెడుతున్నావు. పెద్ద అయినాక సీఎం అవుతావు, నమ్మకమేనా?
డాడీ మజ్జిగ,
గుడ్. ఎందుకు సీఎం అవుతావు? దేనికోసం సీఎం కావాలి?
డాడీ మజ్జిగ, టీ, మజ్జిగ కాఫీ.
ఏ ఓకే అమ్మా, ఇసురా.
కాదు. నువ్వు
సీఎం ఏం చేస్తావు? ప్రజలు చల్లగా చూసుకుంటావా? ఇప్పుడైతే బాగా చదువుకుంటున్నావు. ఎంతవరకు చదువుకుంటావు? తెలీదా? బాగా చదువుకోవాలి. ఓకే ఓకే.
సార్ ఏమంటారు
నువ్వేంట్రా, నువ్వేమవుతారా? పోలీస్ అవుతావా, ఇంజనీర్ అవుతావా, డాక్టర్ అవుతావా?
చెప్తున్నానా సార్?
ఏమవుతారా? అర్జుడు. గుడ్. ఇంకా ఇప్పుడు మీరందరూ ఉన్నారు కదా, మీ ఆదాయాన్ని పెంచుకునే మార్గం ఏమో ఆలోచిస్తే నీకు ఎంత ఇస్తారమ్మా?
నాకు అవుట్ సోర్సింగ్ 15,000 దాకా వస్తుంది సార్. అందులో ఆయిల్కి ఒక 3,000 వెయ్యి వస్తుంది.
15,000 వస్తుంది. ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికా?
డైలీ అయ్యో 12,000 వస్తుంది సార్.
ఓకే.
ఇవి
మీ బరిపాలేనమ్మా?
మాయేనండి.
ఇవేనా? బాగుంది. బర్రె పాలు మీరా లేకుంటే ఆవు పాలు మేలా?
బర్రె పాలే బాగుంటాయి అండి. ఆవు పాలు కొద్దిగా పలసగా ఉంటాయి, ఇవేమో కొద్దిగా చిక్కగా ఉంటాయి. అది బర్రె పాలేమో చిక్కగా ఉంటాయి, ఫ్యాట్ కూడా వస్తుంది.
చిక్కగా ఉంటుంది, ఎక్కువ ఫ్యాట్ కూడా ఉంటుంది,
ఆవు పాలేమో కొద్దిగా పలసగా ఉంటాయి, టేస్ట్ కూడా ఉంటాయి.
కొంచెం టేస్ట్ కూడా బాగుంటాయి.
అయితే ఇక్కడ మాకు అది పెద్దగా రన్నింగ్ అవ్వదండి, ఎక్కువగా బయటే, ఇక్కడ పెద్దగా అవ్వదు.
ఇవి బయట పోవు కదా, బర్రెలు బయట పోవు కదా, తోలుతారా?
ఏమండి? తోలుతామండి. బయటకు తోలుతాం, ఖచ్చితంగా తోలుతాం. తోలకుండా ఇంటికాడ ఆపలేంగా, బయటకు తోలి
ఇప్పుడు గొర్రెలు ఇంట్లోనే మేపుతున్నారు, ఐడియా ఉంది మీకు?
పారాలు పెట్టి మేపుతున్నారు. మరి అట్లా మరి
ఫారాలు పెట్టి దానివల్ల లాభ నష్టాలు ఏంటి ఏంటో ఏమన్నా చూసావా?
మరి దాంట్లో మేము అంత అవగాహన పెట్టలేదండి మేము.
దృష్టి పెట్టలేదా?
అంటే ఇటు సైడ్ కాదు సార్, నెల్లూరు సైడ్ ఎటో ఉంటున్నాయి సార్ ఈ కోరాలు.
అంత
ఇటు మన కృష్ణా జిల్లా సైడ్ లేవు సార్.
మనకి చాలా తక్కువ ఉన్నాయి
ఇవి. ఇక్కడ మనం కట్టేసి మేపితే మేత మనం మేపలేము సార్. ఇవి గొర్రెల్ని సార్.
ఏమి
అవి
కాదు కాదు, ఇప్పుడు మీరు జీవితాంతం గొర్రెలంతా కూడా పొలాలన్నీ తిప్పాల.
తిప్పాలి.
ఒకప్పుడైతే గొర్రెల్ని దేశం అంతా తిప్పేవాళ్ళు.
ఇప్పుడు అట్టా తిరుగుతున్నారండి.
ఇప్పుడు తిరుగుతున్నాం
ఇప్పుడు
ఇప్పుడు కూడా
ఇప్పటికే తిరుగుతున్నారండి.
సార్.
ఇప్పుడు తిరుగుతారు.
తిరుగుతున్నాం.
అక్కడ కూడా మంద పెడతారు కదా,
అక్కడ కూడా రైతులకి అక్కడే పోని అక్కడే ఉండి అక్కడే వండుకుని తిని
15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి అలా వస్తారు.
ఇంటికి వస్తారు.
అలా వస్తాం, ఇంటికి వస్తాం.
మరి ఎట్లా తిరగాలంటే ఎక్కడ తిరుగుతారు మీరు?
తిరగాలి తప్పదండి అవి. ఇక
సైడ్
తప్పదని నువ్వు అనుకుంటున్నావు. ఇంట్లోనే గొర్రెలు మేపుకుంటే ఏమవుతుంది?
మేత మరి అంత సదుపాయం మేత సంపాదించ
పొలాలు వేసుకుంటే సరిపోతుంది కదా,
అదేలేండి. పొలాలు వేసుకుని
దిగుబడి ఎక్కువ వస్తుంది కదా, ఎక్కువ.
చేసుకోవచ్చు. అది అంత భూమి ఎక్కువగా ఉన్నోళ్ళు చేయాలండి, అది మా బోటోళ్ళు చేయాలి పని కాదు.
అంటే ఇప్పుడు నువ్వు బర్రెలు ఉన్నాయి, గడ్డి నువ్వే పెంచుతున్నావా?
గడ్డి నాకు ఎకరం పొలం ఉందండి. ఎకరం పొలంలో కుంట పొలం గడ్డి పెట్టే, కుంట పొలం ఖాళీగా ఉంటుంది. ఎందుకంటే నీళ్ళు సదుపాయం లేదండి. నీళ్లు లేక వర్షాకాలం మీద ఆధారపడి ఉండాలి.
నీళ్లు బోరేస్తే పడతాయా?
బోరేస్తే పడతాయి. అది మరి అంత అవకాశం
పడవమ్మా. అదే
పడతాయి కానీ
మరి
నీళ్లు
లేదు
అంటే 2-3 లక్షలు
కాదు, బోరేస్తే పడితే మంచి బోర్ వేసుకుంటే ఎకరాకు సరిపోయాడుగా.
పడతాయి. పడతాయి పడతాయి పడతాయి. కానీ మా దగ్గర అంత ఇది లేక మేము వేయలేకపోతున్నాం.
స్థోమత లేదు. ఆయనకి ఆరోగ్యం బాగోదండి.
నాకు ఆరోగ్యం కొద్దిగా బాగోదండి.
రాడ్ బైపాస్
అదమ్మా.
ఆ! 2 సార్లు కాలిరిగితే రాడ్లు ఏసారు, తీశారు. ఆయనకి ఆరోగ్యం బాగోదసలు.
ఏదో గేదెలు పెడుతుంది అట్టగా మేము మా తాత తండ్రుల కాడి నుంచి మాకు అదే పని అండి. మా అమ్మగారు మా నాన్నగారు, మా నాన్నగారు మా అమ్మగారు అండి.
పూర్వం నుంచి.
పూర్వం నుంచి మాకు అదే ఇక
కాదే, ఇవన్నీ అలవాట్లు.
అలవాట్లే.
వృత్తిపరంగా వచ్చారు మీరు, గొర్రెలు పెంచుకుంటా వచ్చారు.
వృత్తిపరంగానే వస్తున్నాం. గొర్రెలు పెంచని
దానిపైన మీరు ఏం చేస్తున్నారంటే ఎక్కడెక్కడో తిరుగుతారు.
తిరుగుతామండి.
నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహబూబ్నగర్ వాడు ఇక్కడికి వస్తారు గొర్రెలు పట్టుకొని ఆంధ్రాకి.
ఆంధ్రాకి వస్తారు.
ఈ ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో పొలాలు ఖాళీ ఉంటాయి కాబట్టి ఇక్కడంతా తిరుగుతారు,
అంటే ఇప్పుడు మినప చేలు అవుతాయి కదా మన ఏరియాలో, అందుకని ఇటు వస్తారండి.
ఇక్కడికి వస్తారు. ఇక్కడ మందు కూడా పెడతా ఉంటారు.
పెడతారు,
రైతులు కొంత డబ్బులు ఇస్తారు దానికి,
ఇస్తారు, డబ్బులు ఇస్తారు,
ఇస్తారండి, ఇస్తారండి.
అది కొంత ఆదాయం వస్తుంది.
ఆదాయం కొంత ఆదాయం
ఆ ఆదాయం కోసం ఈ తిప్పి మేపుకుంటూ వస్తూ ఉంటారు.
వస్తూ ఉంటారు.
ఇంటి దగ్గర ఉండేది కూడా లేదు.
ఇంటి దగ్గర ఉంటూ ఉండదండి అసలు, వెళ్ళాల్సిందే.
మరి ఎట్లా ఇవన్నీ? ఇంకా రోజులు మారినాక మీరు కూడా మారాలి కదా.
మన మొక్కలు సార్, యాదవులు, మా యాదవులు అందరూ కూడా ఇలాగే బాడీ పరిశ్రమ పెట్టుకుని ఇలాగే తిరుగుతూ ఉంటారు సార్.
ఆ! అందరూ అంతే కదండీ. ఫస్ట్ గేదెలు.
అంటే మీకు అలవాటు అయిపోయింది కాబట్టి అలవాటేనంటావా?
అలవాటు అయిపోయింది మరి.
మార్చాలి కదా అలవాటుని.
మర్చిపోవాలి సార్, మీలాంటి వాళ్ళే మాట్లాడతారు సార్.
అదే అలవాటు వస్తుందండి.
కాదు, నేను అనేది అంటే ఇప్పుడు మీరు ఇది చూశారు, మీ జనరేషన్స్ మారాయి, జనరేషన్స్ మారాయి.
ఫారం
జనరేషన్ మారినప్పుడు మీలో కూడా మార్పు రావాలి కదా.
మార్పు అదేలేండి.
పిల్లలు నువ్వు మీలో రావాలి కదా. గొర్రెలు బెటరా, మేకలు బెటరా?
గొర్రెలే బెటర్ అండి.
గొర్రెలే.
మేకలు కొద్దిగా ఇబ్బంది అండి. అవి ఎంతసేపు అడుగు మీదే తిరగాలి.
అక్కర్లో ఆయట కూడా ఆకులు వచ్చేసింది ఇప్పుడు ఇంట్లో.
అంటే
పొలాలు ఆకులు వేయచ్చు కదా,
ఆకులు
పొలాలు పండుతాయి.
అదేలే.
మేకలు గొర్రెలకు కూడా ఎక్కడికక్కడ మేత వచ్చింది.
అదేలే.
ఆ మేత ఇక్కడే తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకుంటే ఇంటి దగ్గరనే వేయచ్చు, వేసి పెంచవచ్చు.
వేసుకోవచ్చు. అదేలే.
అలాంటి అలవాట్లు వచ్చేసాయి. ఇప్పుడు నేను వచ్చింది ఏంటంటే మీ అందరినీ ఎట్లా మీ ఆదాయం పెంచాలి, మీ కష్టం తగ్గించాలి, మీరు కూడా అందరితో సమానంగా ఇంకా రాను రాను అందరి ఆదాయాలు పెరుగుతాయి,
అదేలేండి. పెరుగుంది మాకు అట్టగా ఉంటుందండి.
అందరే పెరుగుతాయి. ఇంకా పెరిగినప్పుడు మీరు కూడా మీ జీవన ప్రమాణాలు పెరగాలి.
పెరగాలి.
ఆదాయం పెరిగితే తప్ప ఇప్పుడు పిల్లలు ఉన్నారు, వీళ్ళు బాగా చదువుకుంటే సెటిల్ అవుతారు. ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, ఆ జనరేషన్ జనరేషను, మీ జనరేషను, నువ్వు మీ తండ్రిని మీ తల్లిని ఆదర్శంగా తీసుకోండి. ఇంకా మా వాళ్ళు ఇట్లా చేశారు కాబట్టి మేము ఇట్నే చేస్తామని ఇప్పుడు వాళ్ళకి అదే నేర్పించావు.
తీసుకున్నాం. అదే అదేలే అదేలేండి.
నువ్వు 10th నిలిపేశావు కొడుకుని.
అదే మరి ముందుకెళ్తానికి మన దగ్గర సామంతం లేక
అంటే ఓసారి కష్టపడితే ఇప్పుడు ఆ అమ్మాయి ఆశ చూసావు కదా, నేను సీఎం అయిపోతానంటుంది, ఈ అమ్మాయి డాక్టర్ అవుతానంటుంది, డాక్టర్ అవుతుంటుంది.
ఏమైపోతా డాక్టర్ అవుతాను.
అంటే వాళ్ళిద్దరిలో ఆలోచనలు ఉన్నాయి కదా, వాళ్ళ ఆశలు చంపేయకూడదు కదా.
అదేలేండి. అదే అదేలేండి.
అదే మరి ఈయన ఆదాయం కూడా పెంచుకోవాలి కదా. సెల్ ఫోన్ వాడతావా? ఎక్కడున్నా వాడతావా? సెల్ఫీ తీస్తావా? సెల్ఫీ తీస్తావు, ఇంక చదువు రాదంటావు.
చదవని అర్థలేండి. మాకు తెలియదు కానీ వాళ్ళకి తెలుసాయి.
ఇప్పుడు ఆ జనరేషన్ అన్నీ నేర్చుకుంటున్నారు. నెక్స్ట్ ఎట్లా ఆదాయం పెంచుకోవాలి, మీ వాళ్ళ బ్రతుకులు కూడా మెరుగెట్టపరచుకోవాలి, ఇవి ఆలోచించాలి.
అదేలే.
అందుకే నేను వచ్చింది ఏంటంటే మీలో కూడా ఒక మార్పు తీసుకురావడానికి వచ్చా.
అదేలే అదే సార్.
ఆలోచిస్తున్నా. ఎప్పుడు కూడా మీ యాదవులంతా తెలుగుదేశానికే ఓట్లేశారు.
చాలా బాగా.
45 ఏళ్ళ నుంచి తెలుగుదేశం అంటే మీకు పుట్టినిల్లు, ఎప్పుడూ ఓటేసేస్తూ ఉంటారు.
మా పుట్టినిల్లు ఆ మాట కరెక్ట్.
కానీ మీ జీవితాల్లో ఇంకా నేను అనుకున్నంత మార్పులు రాలా.
రాలేదండి.
ఇప్పుడన్నా తేవాలని ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టా. అందుకే ఇప్పుడు అందరికీ మీ ఆదాయాన్ని పెంచడానికి ఏం చేయాలి, ఎట్లా చేస్తే మీరు బాగుపడతారు, మీ ఆదాయం పెరుగుతుంది.
అదే.
ఇప్పుడు ఇక్కడ ఇల్లు అడిగావు, ఇల్లు కట్టేసేయమంటాను. ఒక పని చేయండి కలెక్టర్ గారు, ఈ ఇంటికి నలుగురు ఒకటి దగ్గర ఉంటారా మీరు? పిల్లలతో కూడా ఇక్కడే ఉంటారా?
అందరూ నలుగురు ఉంటాం.
నలుగురం ఇక్కడే ఉంటాం.
ఇక్కడే ఉంటే ఇద్దరికి కలిపి 2 హౌసెస్ శాంక్షన్ చేసి పక్క పక్కనే ఎంట్రీ కూడా పెట్టేసి కట్టేసేయండి. కామన్ వాల్ పెట్టేసి ఇద్దరికి కట్టేయండి. అప్పుడు శుభ్రంగా ఉంటుంది, బెటర్. ఆ పిల్లలు ఉంటారు, మళ్ళీ వాళ్ళకు ఉపయోగపడతాయి. ఇద్దరికి కట్టించేసేయండి. అదొకటి. ఇంకేం కావాలంటున్నారు మీరు బాగుపడాలంటే?
ఇంకా ఈ మామూలుగా ఈ పశువులకి వీటికి దానా ఇవన్నీ బాగానే హాస్పిటల్లో బాగానే ఇస్తున్నారు. ఈ మిల్లర్ బేళ్ళుగా వచ్చి ఇచ్చారు రుణాలు, అవి కూడా ఇంకా కొద్దిగా సఫలా చేయించి ఇంకా అది బాగా మాకు ఉపయోగపడుతూ ఉంటుంది.
ఇప్పుడు ఈ బేళ్ళు మిక్చరు, మిల్లర్ మిక్చర్ లాగా మొక్కజొన్న పొడి లాగా బేళ్ళు బేళ్ళు వస్తాయి చూడండి.
ఏం కావాలంటావు? అది
అవి అది వరకు కడమ వాళ్ళ దగ్గర మందులు అయ్యి ఉండగానే టీకాలు వేస్తున్నారు బాగా. సంవత్సరానికి 3 సార్లు టీకాలు వేస్తున్నారు గొర్రెలకి, గేదెలకి. అన్నీ హాస్పిటల్ సదుపాయం కూడా బాగానే ఉంది. అవి కూడా కొద్ది మాకు సప్లై చేయగలిగితే ఇంకా
అవన్నీ రెన్యువల్ చేయండి.
Yes sir.
అది ఉపయోగపడతామండి.
ఇంత మునుపు ఏదైతే బెస్ట్ ప్రాక్టీసెస్ గొర్రెలకు కానీ దీనికి కూడా ఎట్లా చేస్తున్నామో ఇప్పుడు ఫాడర్ డెవలప్ చేయమన్నాం ఊర్లోనే.
Sir. Sir. Yes sir. ఒక 19 ఎకరాలు ఈ ఊర్లో చూసి పెట్టాము సార్. ఇక్కడ డ్రై కాబట్టి ఫాడర్ ఇంట్రొడ్యూస్ చేస్తాం, పెరినియల్ ఫాడర్ పెడతాము సార్. తర్వాత మిల్కింగ్ యూనిట్ ఒకటి ఏరియా అంతా యాదవ్ బజార్ సార్. ఒక 500 దాకా పాపులేషన్ ఉన్నాయి సార్. వాళ్ళకి మిల్కింగ్ యూనిట్ వీళ్ళందరూ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఉన్నారు సార్. ఒక్క యూనిట్ మాత్రం తెచ్చి ఒక ట్రయల్ చేసేసి అందరికీ ఉపయోగం ఉంది, అందులో ప్రాఫిట్ వస్తుంది.
ఇప్పుడు ఒకవేళ మిల్క్ మెషిన్స్ పెట్టారనుకో,
కట్టర్లు
పాలు
పాలు పిండడానికి ఒక మీ ఇంట్లో పక్క పక్కన ఒక 5-6 మంది ఉంటారనుకోండి, ఆ మెషిన్ తెస్తారు, పాలు పిండేస్తారు.